కుట్టు మిషన్ దగ్గర దిగులుగా కూర్చున్న అక్క చంద్రిక దగ్గరికి చెల్లి హరిత డబ్బుల కట్టలు పట్టుకుని వచ్చింది. డబ్బులు కావాలాకా అంటూ డబ్బుల కట్టలను చూపించింది. చంద్రిక వాటిని చూసి ఆశ్చర్యపోయింది. ఎలాంటి మొహమాటం లేకుండా ఈ డబ్బులు తీసుకోవచ్చక్కా. ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చింది చెల్లి? సంపాదిస్తే వచ్చింది. అదే చెల్లి, ఎలా సంపాదించావని అడుగుతున్నాను. తెలివితో. నేను నమ్మను. ఎంతో కష్టపడి బట్టలు కుడుతున్న నాకే రోజుకు 100 నుంచి 200 సంపాదించాలంటే ఎంతో నరకంగా ఉంటుంది. నువ్వు తెలివితో ఇంత డబ్బుని సంపాదించావంటే అది జరగని పని. చెప్పు చెల్లి, ఇంత డబ్బు ఎక్కడిది? నీకెవరిచ్చారు? నాకు తెలుసక్కా, నా మీద నా తెలివి మీద నీకు నమ్మకం ఉండదని. నేను నీలా కాళ్లని, చేతులని, కత్తెరని, ఈ పనికిరాని కుట్టు మిషన్ని నమ్ముకోలేదు. నా బుర్రని నమ్ముకున్నాను, తెలివిని నమ్ముకున్నాను. ఇంత డబ్బు సంపాదించాను. ఎక్కడ దొంగతనం చేసి ఇంత డబ్బు తెచ్చావో చెప్పు చెల్లి. అక్కా, నేనెక్కడ దొంగతనం చేయలేదు. దొంగతనం చేయలేదు? మంచిదానివి. మరి ఎవరిని ఎవరిని మోసం చేశావు? నాకు కోపం తెప్పించుకక్కా. నేనెక్కడా దొంగతనం చేయలేదు. ఎవరిని మోసం చేసి ఈ డబ్బులు సంపాదించలేదు. నా తెలివితో ఆన్లైన్లో సంపాదించాను అని హరిత అన్ని వివరాలను వివరంగా చెప్పింది. ఆన్లైన్ వాటిని నమ్మొద్దని, అంతా మోసం ఉంటుందని టీవీలో, పేపర్లో, రేడియోలో ఇలా ఎక్కడ పడితే అక్కడ చెప్తున్నారు కదా చెల్లి. నువ్వెలా వాటిని నమ్మావు? అయినా నువ్వు 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి పెట్టుబడి పెట్టావు? నీకు తెలియకుండా ఇంటి కాగితాలు తీసుకెళ్లి తాకట్టు పెట్టాను. కోపం వచ్చిన చంద్రిక హరితని గట్టిగా కొట్టింది. హరిత కోపంగా చూస్తూ, కూలి పనులకు వెళ్ళనని చెప్పినప్పటినుంచి నువ్వు నా మీద కోపంగా ఉన్నావు. నేనంటేనే నీకు నచ్చడం లేదు. నచ్చకపోవడానికి నువ్వు వస్తువు కాదు హరిత, నా చెల్లివి. చెల్లి అని ప్రేమగా పిలిచిన నోటితోనే కోపంగా ఇప్పుడు తిడుతున్నావు. తిను చెల్లి అని అమ్మలా తినిపించిన చేత్తోనే ఇప్పుడు నన్ను కొట్టావు. ఇక నేను ఇంట్లో ఉండను, బయటికి వెళ్ళిపోతాను. నా బతుకు నేను బతుకుతాను. ఒక ఏడాదిలో నేనంటే ఏంటో నీకు చూపిస్తాను. ముందుగా 1,00,000 రూపాయలు కట్టి ఇంటి కాగితాలు తీసుకొచ్చి ఇవ్వు, వెళ్ళు. హరిత ఆ డబ్బులతో బయటికి వెళ్ళిపోయింది. ఇక మిషన్ కుట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదనిపిస్తుంది. రేపట్నుంచి కూలి పనులకు వెళ్లాల్సిందే. ఏమైనా కూలి పనులుంటే చెప్పమని రంగమ్మత్తకి చెప్పాలి. ఒకవేళ ఇప్పుడున్నాయని చెప్పినా వెళ్తాను. సగం కూలి డబ్బులైనా వస్తాయి కదా. చంద్రిక ఇంటికి తాళం వేసి వెళ్తుంది. డబ్బులతో తన దగ్గరికొచ్చిన హరితని తాకట్టు తాతయ్య ఆనందంగా చూస్తాడు.
2 రోజుల్లో ఇంత డబ్బా అలాగేలాగొచ్చిందమ్మా?
అప్పుడు హరిత ఆన్లైన్లో పెట్టుబడి అధిక రాబడి అనే స్కీమ్ గురించి అతనికి వివరంగా చెప్తుంది. తాతయ్యకున్న అత్యాశ వల్ల హరిత చెప్పినట్టుగానే డబ్బులు కడతాడు. హరిత ఇంటి కాగితాలు తీసుకుని వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
చంద్రిక కూలి పనులకు వెళ్తూ ఉంటుంది. హరిత మాత్రం ఊరంతా తిరుగుతూ తనకి బాగా తెలిసిన వాళ్ళకి ఆన్లైన్లో పెట్టుబడి, అధిక రాబడి అనే స్కీమ్ గురించి చెప్తూ వాళ్లతో డబ్బులు కట్టిస్తూ ఉంటుంది. అలా తనకు వచ్చిన కమిషన్ డబ్బులతో ఇంట్లోకి ఫ్రిజ్, పెద్ద టీవీ తెచ్చిపెడుతుంది. చెల్లి, ఇవన్నీ మనకొద్దు. నీకొద్దు, కాని నాకు కావాలక్కా, నేను వాడుకుంటాను, నువ్వు వాడకు. వీటిని వాడటం వల్ల కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందని నువ్వేమీ బాధపడకు. కరెంటు బిల్లు మొత్తం నేనే కడతాను. ఇంట్లో పెట్టడానికి నేను ఒప్పుకోను. ఇల్లు నీది మాత్రమే కాదక్కా, నాకు కూడా వాటా ఉందని మర్చిపోవద్దు. నీకు నచ్చినట్టు చేసుకో. చంద్రిక కూలీ పనికి వెళ్ళిపోతుంది. హరిత మాత్రం ఫ్యాషన్ బట్టలు వేసుకుంటూ ఊరంతా క్యాట్ వాక్ చేస్తూ ఆన్లైన్ పెట్టుబడి గురించి చెప్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తాయి. చంద్రిక వంట చేసుకుని తింటూ ఉంటుంది. హరిత మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని తింటూ ఉండేది. నాన్ వెజ్ తింటున్న చెల్లితో, నీకెన్నిసార్లు చెప్పాను చెల్లి, శనివారం ఇంట్లోకి నాన్ వెజ్ తీసుకురావద్దని. ఇలా చూడు సిస్టర్, ఇల్లు ఇద్దరిది. నీకు నచ్చినట్టు నువ్వుంటున్నావు, నాకు నచ్చినట్టు నేనుంటున్నాను. నీకు నచ్చిన పని నువ్వు చేసుకుంటున్నావు, నాకు నచ్చిన పనిని నేను చేసుకుంటున్నాను. ఇక ఆపు చెల్లి. ఏమైనా అంటే నీకు నచ్చిన ఫుడ్ని నువ్వు చేసుకుని తింటున్నావు, నాకు నచ్చిన ఫుడ్ని నేను ఆర్డర్ పెట్టుకుని తింటున్నాను అంటావు, అంతే కదా? మరి తెలిసి కూడా ఎందుకక్కా అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఊరి వాళ్లందరూ ఇంటికొచ్చారు. కోపంగా హరితని తిడుతున్నారు, అరుస్తున్నారు.
ఏ హరిత, బయటికి రా.
బొసే హరిత, బయటికి రావే. నీ అమ్మ కడుపు మాడ, నమ్మిన వాళ్ళని ఎలా మోసం చేయాలనిపించిందే? చంద్రిక, హరిత ఇద్దరూ బయటకొచ్చారు. తాతయ్యతో పాటు ఊరి వాళ్లు కోపంగా హరితని తిడుతుంటారు. రంగమ్మత్త ఆవేశంగా హరితని కొట్టింది. ఏమైందత్తా? హరిత చెప్పిన ఆన్లైన్లో పెట్టుబడి అధిక రాబడి అనే స్కీమ్ గురించి విని మేమందరం పెట్టుబడి పెట్టాం. కొన్నాళ్లు కమిషన్ డబ్బులొచ్చాయి, మరింతగా పెట్టుబడులు పెట్టాం. 10 రోజుల నుంచి కమిషన్ డబ్బులు రావడం లేదు సరికదా, అదంతా మోసమని ఎక్కడ పడితే అక్కడ చెప్తున్నారు. ఇప్పుడు మా డబ్బులు ఎవరిస్తారు? మా బతుకులెలా? రంగమ్మత్త మళ్లీ హరితని కొట్టింది. హరిత ఏడుస్తూ ఉంటుంది.
అందరూ 2-3 లక్షలు పెట్టుబడి పెడితే నేను 5 లక్షలు పెట్టాను.
మీతో పాటు నేను కూడా మోసపోయాను కదా. పోలీసులు వచ్చారు. హరితని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతారు. ఆ రోజు రాత్రి చంద్రిక బాధగా ఏడుస్తూ గోడకున్న తన తల్లిదండ్రుల ఫోటోని చూస్తూ, ఎంత చెప్పినా చెల్లి వినిపించుకోలేదు. ఆన్లైన్లో ఎవరో చెప్పింది గుడ్డిగా నమ్మింది, మోసపోయింది. నమ్మిన వాళ్ళని మోసం చేసింది. ఇప్పుడు జైల్లో ఉంది నాన్న. బయటకు తీసుకురావాలంటే బోలెడు డబ్బులు కట్టాలి. ఆ డబ్బును సంపాదించేది ఎలా అని బాధపడుతూ ఉండగా ఒక ఋషి ఇంటికొచ్చాడు.
బయటకు రా తల్లి, నీ తోడబుట్టిన బంధాన్ని కాపాడుకునే ధనాన్ని నేనిస్తాను.
అనగాని చంద్రిక ఆ మాట విని బయటకొస్తుంది. ఋషి కనిపిస్తాడు.
మీ నాన్న రుణం తీర్చుకునే అవకాశం ఇన్నాళ్లకొచ్చింది
అని తనకి చనిపోయిన చంద్రిక తండ్రికి ఉన్న రుణం గురించి చెప్తాడు. నా చెల్లి ఆపదలో ఉంది స్వామి
నాకు తెలుసమ్మా
అని కళ్ళు మూసుకుని ఒక మంత్రం చదువుతాడు. మెరుస్తున్న ఒక బట్ట వస్తుంది.
ఈ బట్ట తీసుకో తల్లి, ఇదొక మాయా బట్ట. నువ్వు కుట్టాలనుకున్న డ్రెస్సులు కుడుతూ ఉండు. ఈ బట్ట మాత్రం తరిగిపోదు, వస్తూనే ఉంటుంది.
చాలా సంతోషం స్వామి.
విజయోస్తు తల్లి.
ఋషి వెళ్ళిపోతాడు. ఈ మాయా బట్టతో లెహెంగాలను కుట్టి అమ్ముతాను అని చంద్రిక మరుసటి రోజున మాయా బట్టతో రకరకాల లెహెంగాలను కుడుతూ వచ్చిపోయే వాళ్లకు కనిపించేలా పెడుతుంది. కాని ఊరి వాళ్లు తన చెల్లి చేసిన పనికి చంద్రిక దగ్గర వాటిని కొనడం మానేస్తారు. అప్పుడు చంద్రిక తను కుట్టిన కలర్ఫుల్ లెహెంగాలను పట్టుకుని రోడ్డు మీద అమ్ముతూ ఉంటుంది. అవి బాగా అమ్ముడుపోతాయి. చంద్రిక చాలా సంతోషపడుతూ లెహెంగాలను కుడుతూ అమ్ముతూ ఉంటుంది. డబ్బులు సంపాదిస్తుంది. హరితను జైలు నుంచి తీసుకొస్తుంది. హరిత ఏ పని చేయకుండా ఫోన్ చూస్తూ ఉంటుంది. చంద్రిక తిడుతుంది. నేను నీతో ఉండను, వేరే ఇంట్లో ఉంటాను. నా బతుకు నేను బతుకుతాను. ఇక్కడే ఉంటే ప్రతి క్షణం నువ్వు కనిపిస్తూ ఉంటావు. నువ్వు కనిపించిన ప్రతిసారి నువ్వే నా లైఫ్ ని సేవ్ చేశావని నేను గుర్తు పెట్టుకోవాల్సి వస్తుంది. అది నాకిష్టం లేదు. నీ ఇష్టం చెల్లి, నేనిప్పుడు లెహెంగాలను కుట్టి అమ్మడంలో చాలా బిజీగా ఉన్నాను అని చంద్రిక లెహెంగాలను కుడుతూ అమ్ముతూ ఉంటుంది. హరిత వేరే ఇంట్లో ఉంటుంది. తినడానికి తిండి ఉండదు, సరుకులు కొనడానికి డబ్బులు ఉండవు. ఊరి వాళ్లు ఎక్కడ కనిపించినా తిట్టేవాళ్లు. ఒక రోజున చంద్రిక దగ్గరకు వచ్చింది. నాకు డబ్బులు కావాలక్కా. నీ బతుకు నువ్వు బతుకుతామని చెప్పి వెళ్ళావు కదా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని డబ్బుల కోసం వచ్చావు? నా దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు నేను లెహెంగాలను కుట్టి అమ్ముకోవాలి, వెళ్ళు. హరిత కోపంగా వెళ్ళిపోతుంది. చంద్రిక లెహెంగాలను కుడుతూ ఉంటుంది. లెహెంగాలను కుడుతూ బాగా డబ్బులు సంపాదిస్తున్నానని పొగరొచ్చేసింది. ఈ రోజు రాత్రికి ఈ బట్టలను దొంగతనంగా తీసుకెళ్లి కాల్ చేస్తాను. అప్పుడు తను ఏడుస్తూ ఉంటుంది, నేను నవ్వుకోవచ్చు అనుకుని ఆ రోజు రాత్రి చంద్రిక పడుకున్న తర్వాత నెమ్మదిగా ఇంట్లోకొచ్చి కుట్టిన లెహెంగాలను దొంగతనం చేసి తన ఇంటికి తీసుకొచ్చింది. డబ్బులివ్వమంటే ఇవ్వవు కదా, ఇప్పుడు చూడు ఆర్డర్ ఇచ్చిన వాళ్లతో నిన్ను ఎలా తిట్టిస్తాను అని వాటిని కాల్చేస్తుంది. మరుసటి రోజున హరిత చూస్తుండగా చంద్రిక నవ్వుతూ తన ఇంటికొచ్చిన వాళ్లకు కలర్ఫుల్ లెహెంగాలను ఇస్తూ ఉంటుంది. హరిత షాక్ అవుతుంది. వాళ్లు వెళ్లిపోయిన తర్వాత చంద్రిక డబ్బులు తీసుకుని హరిత దగ్గరకు వచ్చింది. చెల్లి, ఇదొక మ్యాజికల్ లెహెంగా, నీకోసమే దేవుడిచ్చాడు. నాకు మాత్రం ఇది చెల్లి మ్యాజికల్ లెహంగా. ఇకనైనా బుద్ధిగా ఉండు. చంద్రిక వెళ్ళిపోతుంది. కొన్నాళ్లకు హరిత ఆకలికి తట్టుకోలేక తన బుద్ధిని మార్చుకుని అక్క చంద్రికతో కలిసిపోతుంది. ఆనందంగా ఉంటుంది. కాని తన మనస్సులోని అత్యాశని మార్చుకోలేకపోయింది. మాయా క్లాత్ను సంతోషంగా చూస్తూ ఉంటుంది హరిత. తల్లి చంద్రిక, నీకొక మంచి సంబంధం చూశాం. అబ్బాయి లక్షణంగా ఉన్నాడు. ఇదిగో ఒకసారి ఫోటో చూడు. నీకు అబ్బాయి నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం అని తన చేతిలో ఉన్న అబ్బాయి ఫోటో చంద్రికకి ఇచ్చింది సురేఖ. చంద్రిక ఫోటో చూసి సిగ్గుపడుతూ, అమ్మా నాకు కొంచెం టైం ఇవ్వు, ఒకసారి చెల్లిని కూడా అడుగుతాను అని తన రూమ్కి వెళ్ళింది. చెల్లి ఇలా రావే, ఒకసారి ఫోటో చూడు. ఎవరక్క ఈ అబ్బాయి? చాలా బాగున్నాడు. నేను పెళ్లి చేసుకుంటే నీకు బావవుతాడే. అంటే ఈ అబ్బాయి నీకు కాబోయేవాడా? ఏంటే ఇంత సడన్గా జలకిచ్చావు? ఇన్ని రోజులు ఈ ప్రేమ వ్యవహారం నాకు చెప్పకుండా ఎలా నడిపావు? పిచ్చి మొద్దు, నేను ఎవర్నీ ప్రేమించలేదు. అమ్మనే ఈ అబ్బాయి ఫోటో చూపించి సంబంధం గురించి చెప్పింది. మరి ఎలా ఉన్నాడు అబ్బాయి? బావున్నాడక్కా. అబ్బాయికే హ్యాండ్సమ్గా ఉన్నాడే. మరి ఓకే చెప్పనా? నీకు నచ్చాడు కదా. అయినా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఈ చెల్లి గుర్తుంటుందా చెప్పు? నువ్వు లేకుండా నేను ఉండలేను కదక్కా. చిన్నప్పటినుంచి ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే చేసేవాళ్లం కదా. అవును చెల్లి. సరే, అమ్మకి ఇప్పుడే పెళ్ళొద్దని చెప్పనా? వద్దులేక్క, అసలే ఇది మంచి సంబంధమని అమ్మ చెప్పింది కదా. మళ్ళీ ఇలాంటి మంచి సంబంధాలు వస్తాయో లేదో కూడా తెలీదు. నువ్వెళ్ళి ఓకే చెప్పేసి అనగానే చంద్రిక వాళ్ళమ్మతో ఓకే చెప్పింది. అలా కొన్ని రోజుల్లోనే చంద్రిక పెళ్లి వినోద్తో జరిగింది. ఇప్పుడు చంద్రిక చక్కగా అత్తగారింట్లో ఉంది. అక్క నన్ను మర్చిపోయింది. నాకు పదే పదే అక్కనే గుర్తొస్తుంది. ఎప్పటికీ అక్కతోనే ఉండాలంటే అప్పట్లాగా ఇప్పుడు కుదరదు. ఇప్పుడేం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని తనలో తాను ఆలోచించుకుంటూ కొద్దిసేపటికి ఏదో ప్లాన్ వేసింది. అదే ఊరబ్బాయిని నేను కూడా పెళ్లి చేసుకుంటే ఈ ప్లాన్ బావుంది, చూద్దాం ఏం జరుగుతుందో. వాళ్ళింటి పక్కన ఎవరైనా నా ఏజ్ అబ్బాయిలుంటే వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుంటాను. ఫస్ట్ అక్క దగ్గరికి వెళ్ళాలి. అసలే అక్కని చూసి వారం రోజులవుతుంది అని చంద్రిక దగ్గరికి బయలుదేరింది. కాసేపటికి చంద్రిక ఇంటికి చేరుకుంది. అక్క ఎలా ఉన్నావే? ఒక ఫోన్ లేదు, ఒక మెసేజ్ లేదు, మర్చిపోయావులే ఈ చెల్లిని. అయ్యో అదేం లేదు హరిత, ఇంట్లో కొంచెం పని ఎక్కువగా ఉండటం వల్ల చేయలేదు. కొత్తగా పెళ్ళైంది కదా, ఫోన్ మాట్లాడితే ఏమనుకుంటారోనని చేయలేదు. నీతో మాట్లాడకుండా ఎప్పుడైనా ఉన్నానా హరిత? సరేగాని అమ్మ ఎలా ఉంది? నువ్వొస్తున్నట్టు ఒక్క మాట కూడా చెప్పలేదు. అదా, నీ దగ్గరికి వస్తున్నట్టు చెప్పలేదు. నిన్ను చూసి వారమైంది కదా, అందుకే చూడ్డానికొచ్చాను. సరేరా, ఏమైనా తిందు కాని. వద్దక్కా, నేను ఇంటికి వెళ్ళాలి. చెప్పకుండా వచ్చానని అమ్మకి తెలిస్తే తిడుతుంది. సరే వెళ్ళొస్తాను మరి. సర్లే, జాగ్రత్తగా వెళ్ళు. అలా హరిత ఇంటి దారి పట్టింది. అలా ఇంటి బయటికి రాగానే పక్కింటి అబ్బాయిని చూసింది. చాలా బాగున్నాడు కదా ఈ అబ్బాయి.
ఈ అబ్బాయిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి. అప్పుడు అక్కతో రోజు మాట్లాడొచ్చు, ఇక్కడే ఉండొచ్చు అని ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, మీ పేరేంటి?
నా పేరు అరవింద్. నన్ను మీరెక్కడ చూశారు?
ఏమో ఎక్కడో చూసినట్టు, నాకైతే మీరు బాగా పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది.
మీరెవరినో చూసుంటారు, నేనైతే మిమ్మల్ని చూడలేదండి.
అవునా, సరే, మీ ఇన్స్టా ఐడి ఇవ్వండి.
నా ఇన్స్టా ఐడినా? ఎందుకు?
పరిచయం పెంచుకుందామని. నేను పచ్చళ్ళు అమ్ముతూ ఉంటాను, మీకెప్పుడైనా పచ్చళ్ళు కావాలంటే చెప్పండి, మీ ఇంటి అడ్రస్కి పంపుతాను అని ఆ అబ్బాయి ఇన్స్టా ఐడి తీసుకుంది. అలా ఆ రోజు నుంచి ఇద్దరూ బాగా మాట్లాడుకుంటున్నారు. ఒకరి మీద మరొకరికి మంచి అభిప్రాయాలున్నాయి. ఒక రోజున హరిత అరవింద్ని కలవాలనుకుని మెసేజ్ పెట్టింది. అలా అదే రోజున హరిత అరవింద్ని కలిసింది.
చెప్పు హరిత, ఏంటి ఇంత సడన్గా కలవాలన్నావు?
అది అరవింద్, నీకు నా మనసులోని మాట ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. చెప్తే నువ్వేమంటావో కూడా అర్థం కావడం లేదు.
పర్లేదు చెప్పు, చెప్తేనే కదా తెలిసేది.
అది అరవింద్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను
ఏంటి ప్రేమిస్తున్నావా? నాకు లవ్ మీద ఎలాంటి ఒపీనియన్ లేదు. సారీ హరిత.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా హరిత అరవింద్ ఎక్కడ కనిపించినా పెళ్లి చేసుకోమని ఒకటే గోల చేసేది. చిట్ట చివరికి చేసేది ఏం లేక అరవింద్ హరితను పెళ్లి చేసుకోటానికి ఒప్పుకున్నాడు. హరిత వాళ్ల ఇంట్లో, అరవింద్ వాళ్ల ఇంట్లో పెళ్లికి ఒప్పుకునేసరికి వారం రోజుల్లోనే పెళ్లి ఫిక్స్ చేశారు. కాని ఈ విషయం వాళ్ళక్కకి తెలీదు. ఒకరోజు కాల్ చేసింది చంద్రిక. ఏంటి హరిత, ఈ మధ్య చాలా బిజీ అయ్యావ్? అలా ఏం లేదక్కా, నీకు ఒక విషయం చెప్పాలి. నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను. అమ్మ కూడా మా పెళ్లికి ఒప్పుకుంది. నెక్స్ట్ వీకే పెళ్లి. Wow, congrats. మరి నాకొక్క మాట కూడా చెప్పలేదు. చెప్పాలనే అనుకున్నాను, కానీ నువ్వు బావ ఎక్కడికో ట్రిప్కి వెళ్లారు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదు. సరేలే, ఇంక నీకు పెళ్ళైతే అమ్మ కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలా కాసేపు కబుర్లు చెప్పుకుని ఫోన్లో మాట్లాడారు. అలా రోజులు గడిచాయి. హరిత పెళ్లి దగ్గర పడింది. చాలా గ్రాండ్గా హరిత పెళ్లికి డెకరేషన్ చేశారు. చంద్రిక హరితని పెళ్లి కూతుర్ని చేసి పెళ్లి మండపంకి తీసుకెళ్లింది. ఏంటి ఇతనా హరితని చేసుకోబోయేవాడు? హరిత, నీకు ఇతనెలా తెలుసు? అరవింద్ మా పొరుగింటబ్బాయే కదా. అక్క, అవన్నీ తర్వాత చెప్తాను. అలా పెళ్లిపీటలెక్కి పెళ్లి చేసుకుంది హరిత. అరవింద్ కూడా చంద్రికను వినోద్ని చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే వినోద్కి అరవింద్ అంటే అస్సలు పడదు. అలా హరిత కూడా కాపురానికి అరవింద్ ఇంటికి వెళ్ళింది. అప్పుడు మొదలైంది అక్కా చెల్లెళ్ల ఇరుగు పొరుగు రామాయణం.
ఒక రోజున చంద్రిక వాళ్ళింటి గోడపైకెక్కి, హరిత ఇలా రావే, ఈ గోడపైన కూర్చో. ఆ అక్క, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటినుంచి నిన్ను రోజు చూడొచ్చు. నేను అరవింద్ని కావాలని చేసుకున్నాను. ఎందుకంటే అరవింద్ని పెళ్లి చేసుకుంటే రోజు నిన్ను చూడొచ్చు, నీ పక్కనే ఉండొచ్చని ఇలా ప్లాన్ చేశాను. వామ్మో, ఏంటే ఎంత పెద్ద స్కెచ్ చేశావా? నేనంటే అంత ఇష్టమా? అలా ఆ గోడపై కూర్చుని ముచ్చట్లు పెట్టుకున్నారు. అంతలోనే,
చంద్రిక, బాగా ఆకలిగా ఉంది, వచ్చి అన్నం పెట్టు.
వినోద్ అక్కడే ఉంది, పెట్టుకుని తిను. ఏంటక్కా, బావకి నువ్వే అన్నం వడ్డిస్తావా? అదే అరవింద్ అయితే అతనే పెట్టుకుని తిన్న ప్లేట్ కూడా కడుగుతాడు. మా అరవిందే బెస్ట్. అవునా? ఏమో, వినోద్కి నేను వడ్డిస్తేనే సంతృప్తి. సరే అక్కా, కార్తీక దీపం సీరియల్ టైం అయింది, నేను వెళ్తాను అని వెళ్ళిపోయింది. అలా మరుసటి రోజు కూడా అక్కా చెల్లెలిద్దరూ ఆ గోడపై కూర్చుని ముచ్చట్లు పెట్టుకోవడం మొదలుపెట్టారు. అక్క, అరవింద్ నా కోసమని 10,000 రూపాయలు పెట్టి పట్టుచీర తెచ్చాడే. మరి నీకు మీ ఆయన అలా ఎప్పుడైనా తెచ్చాడా? అయినా మా ఆయన చాలా గ్రేట్, నేను అడగకపోయినా తెస్తాడు. అలా ఆ గోడపై ముచ్చట్లు పెట్టుకోవడం ఒక రొటీన్ అయిపోయింది. కాని గోడ మీద కూర్చున్నప్పుడల్లా ఒక విషయం మాత్రం మిస్ కాలేదు, మా భర్త గొప్పవాడు అనే పోటీ. అక్క, నిన్నొక మాట అడగాలి. మీ ఆయన ఎప్పుడైనా నువ్వు కిచెన్లో వంట చేస్తుంటే వచ్చి సహాయం చేశాడా? సహాయమా? ఆయనకి నేను వండి పెడితేనే బాగా రుచిగా ఉంటుందట, కాబట్టి కిచెన్లోకి రాడు. మా అరవింద్ అయితే నా కోసం బిర్యానీ చేశాడు నిన్న రాత్రి. సరే, కానీ మీ అరవింద్ ఎప్పుడైనా రాత్రి 10 గంటలకు బయటికి వెళ్ళి నీకిష్టమైన ఐస్ క్రీం తెచ్చాడా? ఐస్ క్రీం ఎందుకు? మా అరవింద్ లేటెస్ట్గా నా కోసం స్మార్ట్ ఫోన్ కొనిచ్చాడు, అది కూడా నేను అడగకపోయినా. ఇలా ఒకరి మాటకి మరొకరు ఇంకా మించిన ఉదాహరణ చెప్పడంలో బిజీగా ఉండేవారు. అక్క, మా అరవింద్ ఈ మధ్య నన్ను వెజిటేరియన్ రెస్టారెంట్కి తీసుకెళ్లాడు. సూపర్గా ఫుల్ మీల్స్ తిన్నాం. మా వినోద్ నన్ను నిన్న సిటీకి తీసుకెళ్లి బంగారు గాజులు కొన్నాడు. మా వినోద్ బెస్ట్. ఇలా ప్రతిరోజు నా భర్త బెస్ట్ అంటే నా భర్త బెస్ట్ అనే వాదనలో పడేవారు. అలా వాళ్ళిద్దరి మధ్య ఉండే అక్కా చెల్లెల బంధం కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది. ఒక రోజున వినోద్ ఆఫీస్కెళ్తుంటే అరవింద్ ఎదురుపడ్డాడు.
అరవింద్, నువ్వు హరితని ఎక్కడికో రెస్టారెంట్కి తీసుకెళ్ళావంట కదా, ఆ లొకేషన్ ఎక్కడో చెప్తావా? హరిత చెప్పిందంట, చంద్రిక కూడా అదే రెస్టారెంట్కి తీసుకెళ్ళమని ఒకటే గోల చేస్తుంది.
మన ఊరికి పక్కనే ఉన్న సిటీలో సినిమా హాల్ పక్కనే ఉంది. అవును, నువ్వు కూడా చంద్రిక వదినకి గాజులు తీసుకున్నావంట. తనకు కూడా కావాలని హరిత ఒకటే గోల పెడుతుంది.
అవునా? నీ నెంబర్ చెప్పు, వాట్సాప్లో లొకేషన్ పెడతాను.
అలా ఆ రోజు నుంచి ఒకరంటే ఒకరు పడకుండా ఉన్న అరవింద్కి వినోద్కి స్నేహం కుదిరింది. అక్కా చెల్లెల మధ్య దూరం పెరిగింది.